krishna godavari నదులల్లా ap, telangana ఈ రెండు రాష్ట్రాల నీళ్ల వాటా మీద పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది ఇప్పుడు. ఇప్పటికే krishna జలాలల్లా telangana కి తీవ్ర అన్యాయం జరిగింది అని చెప్పి brs అంటుంది, congress కూడా అంటుంది. కానీ దీనికి కారణం మీరంటే మీరని ఒకరి మీద ఒకరు నెట్టేసుకుంటున్నారు ఆ నెపాన్ని. ఇప్పుడు పోలవరం బనకచర్ల లింక్ ఈ ప్రాజెక్టు వల్ల గోదావరి జలాలల్లో కూడా telangana కు అన్యాయం జరుగుద్ది అని చెప్పి brs వాదిస్తుంది, congress కూడా దీనికి సపోర్ట్ చేస్తుంది. కాకపోతే దీనికి కూడా కారణం బీఆర్ఎస్ఏ అంటూ వాదిస్తూ వస్తుంది. అసలు krishna godavari నదులల్లా telangana వాటా ఎంత, ap వాటా ఎంత, అసలు ఈ పంపకాలు ఎవరు చేసిర్రు, ఎట్లా జరిగినాయి, ఈ నీళ్ల వాటాల మీద ఎవరి స్టాండ్ ఏంది ఒకసారి చూద్దాం. అట్లనే చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది. అది ఏంటంటే పోలవరం అనేది telangana రాష్ట్రం దాటేసిన తర్వాత, మన రాష్ట్రం దాటిపోయిన తర్వాత ఉండే ప్రాజెక్టు. అక్కడి నుంచి ap ఆ నీళ్ళని ఎట్లా వాడుకుంటే మనకెందుకు, మనకొచ్చే నష్టం ఏంది అనేది చాలా మందికి డౌట్ ఉంటుంది. ఈ డౌట్ని కూడా ఈ వీడియోలో క్లియర్ చేసుకోవడానికి ట్రై చేద్దాం. ఈ విషయాల్లోకి పోయే ముందు ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు krishna నది గురించి చూద్దాం. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మొత్తం మహారాష్ట్ర, కర్ణాటక, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల మధ్య గొడవ వచ్చింది. krishna నీళ్ళని ఎవరెంత వాడుకోవాలి అనే విషయంలో గొడవ వచ్చింది. ఈ గొడవను తీర్చడానికి సెంట్రల్ గవర్నమెంట్ బచావత్ అనే ఒక రిటైర్డ్ జడ్జితో ఒక ట్రిబ్యునల్ వేసింది. దీన్నే బచావత్ ట్రిబ్యునల్ అంటాం. ఈ ట్రిబ్యునల్ ప్రకారం మొత్తానికి మూడు రాష్ట్రాల మధ్య krishna నీటి పంపకాలు జరిగినాయి. దాని ప్రకారం అప్పటి ఉమ్మడి ఏపీకి ఎనిమిది వందల పదకొండు టీఎంసీల నీళ్లను కేటాయిస్తూ బచావత్ ట్రిబ్యునల్ తీర్పు చెప్పింది. సో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది వందల పదకొండు టీఎంసీల నీళ్ళని, krishna నీళ్ళని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వాడుకోవచ్చు. అంతేకాకుండా ఇంకొక ఐదు వందల మిగులు జలాలు ఉన్నాయి. ఈ ఐదు వందల మిగులు జలాలను కూడా, అంటే ఇవి ఎప్పుడూ రావు, మొత్తం అన్ని రాష్ట్రాలు వాడుకోగా ఒక్కొక్కసారి ఎక్స్ట్రా వచ్చే వాటర్ అనమాట, మిగులు జలాలు అంటారు. వీటిని లాస్ట్ చివర్లో ఉన్న స్టేట్ వాడుకోవచ్చు అని చెప్పి అప్పట్లో బచావత్ ట్రిబ్యునల్ తీర్పు చెప్పింది. దీని ప్రకారం ఒక ఐదు వందల జలాల నీటి వాటా కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి దక్కింది. సో ఈ మిగులు జలాలను పక్కన పెడితే మిగిలిన ఎనిమిది వందల పదకొండు టీఎంసీల నీళ్ళని స్టేట్ డివైడ్ అయిన తర్వాత ఏపీకి telangana కి మధ్య వంచిర్రు. దాంట్లో ఏపీకి ఐదు వందల పన్నెండు టీఎంసీలు, telangana కి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీల చొప్పున అప్పుడున్న స్టేట్ బైఫర్కేషన్ అయినప్పుడు సెంట్రల్లో ఉన్నది congress గవర్నమెంట్, ఇక్కడ ఉన్నది కూడా congress గవర్నమెంటే. సెంట్రల్ గవర్నమెంట్ అప్పుడు పంచింది. దానికి అప్పుడున్న congress గవర్నమెంట్ కూడా ఒప్పుకుంది, ఆటోమేటిక్గా ఒప్పుకుంటుంది, ఎందుకంటే అప్పుడున్న ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కి చెందిన వ్యక్తి కాబట్టి. సో ఒప్పుకుంది, మొత్తానికి ఆ పంచాయతీ అయిపోయింది, అక్కడితో అయిపోయింది. ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్స్ జరిగినాయో telangana లో టీఆర్ఎస్ పార్టీ, ఏపీలో tdp రెండు అధికారంలోకి వచ్చినాయి. అప్పుడు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళ నినాదమే నీళ్లు నిధులు నియామకాలు కాబట్టి గవర్నమెంట్ ఏర్పడ్డాక ఫార్టీ డేస్లోనే సెంట్రల్ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి ఏంది అన్యాయం, krishna telangana లో అరవై తొమ్మిది శాతం ప్రవహిస్తుంది, ఏపీలో ముప్పై ఒక శాతం ప్రవహిస్తుంది. మరి ఈ లెక్కన మాకు కదా నీళ్ళ వాటా ఎక్కువ రావాల్సింది, ఏపీకి ఐదు వందల పన్నెండు టీఎంసీ లేనిది, మాకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీ లేనిది, పంపకాలు అన్యాయంగా ఉన్నాయి, మాకు ఇంట్లో ఎక్కువ వాటా రావాలి అని చెప్పేసి అడిగింది. దానికి అప్పుడున్న గవర్నమెంట్ చెప్పింది ఏంటంటే ఎక్కువ ప్రాజెక్టులు ఏపీకే ఉన్నాయి, అట్లాగే వారసత్వ నీటి వాటాలు కూడా ఏపీకే ఉన్నాయి. ఎందుకంటే krishna డెల్టా మొత్తం ఉన్నది ఏపీలో, ప్రకాశం బ్యారేజ్ కట్టి నూట యాభై సంవత్సరాలు. సో ముందు ప్రకాశం బ్యారేజ్ నీటి వాటాలు, ఆ తర్వాత ముందుగా కట్టిన ప్రాజెక్టుల నీటి వాటాలు తేలిన తర్వాతే telangana తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పింది. దీనికి కారణం ఏంది? అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పాలకులు వాళ్ళు ఏం చేసిరంటే ముందు కృష్ణానది మీద ప్రాజెక్టులన్నీ ఏపీకి ఉపయోగపడేలా కట్టుకున్నారు. దానివల్ల ఆ కట్టిన ప్రాజెక్టులకి ఖచ్చితంగా నీళ్ళు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ తర్వాతనే పైన కట్టుకున్న ప్రాజెక్టులకు నీళ్లు వాడుకోవాలి. ఈ లెక్కన అప్పట్లో మనకున్నది only Nagarjuna Sagar left canal, దాంతోపాటు ఏఎంఆర్పిఎస్ ప్రాజెక్టు, అంటే నాగార్జున సాగర్ బ్యాక్ వాటర్ నుంచి మనం ఎలిమినేటి మాధవరెడ్డి ప్రాజెక్ట్ ఎత్తిపోతల పథకం అని ఒకటి పెట్టుకొని నల్గొండ జిల్లాలో కొంత ఎత్తైన ప్రదేశాలకు నీళ్లు ఇచ్చుకుంటున్నాం. ఈ రెండు ప్లస్ జూరాల శ్రీశైలం నుంచి అప్పటి వరకు మనం వాడుకోవడానికి ఏమీ లేదు, ఎస్ఎల్బిసి కంప్లీట్ కాలేదు. అట్లాగే మహబూబ్ నగర్ జిల్లాలో ప్రతిపాదించిన భీమా, కోయిల్ సాగర్, నెట్టెంపాడు, పాలమూరు ఏ ఎత్తిపోతల పథకం కూడా అప్పటికి పూర్తి కాలేదు. సో ఆ నీళ్లు మనం ఎట్లా వాడుకుంటాం, వాడుకోవడానికి కూడా అవకాశం లేదు బేసికల్గా. సో ఈ నేపథ్యంలోనే సెంట్రల్ గవర్నమెంట్ ఏం చెప్పిందంటే ఇప్పటికైతే ఈ కేటాయింపులు ఉంచండి, ఇవి టెంపరీ తాత్కాలిక కేటాయింపులు, మరోసారి ట్రిబ్యునల్ ఏర్పాటు చేసుకొని కృష్ణానదిలో నీళ్లు ఎన్ని నీళ్లు ఉన్నాయి, ఏ ప్రాజెక్టుకి ఎంత పోతుంది, ఇవన్నీ లెక్కలు తీసుకొని తర్వాత మళ్ళీ నీటి కేటాయింపులు చేసుకుందాం, అప్పటి వరకు ఈ తాత్కాలిక కేటాయింపుని ఆమోదించండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేసింది. అయినా కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఒప్పుకోలేదు. కనీసం చెరిసగమన్నా ఇవ్వండి, వాళ్ళకో నాలుగు వందల ఐదు మాకో నాలుగు వందల ఐదు ఇవ్వండి అంటే అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ చెప్పింది ఏంటంటే ఏం చేసుకుంటారు నాలుగు వందల ఐదు టీఎంసీలు తీసుకొని, మీరు ప్రాజెక్టులే కట్టుకోలేదు, ఒక్క ప్రాజెక్ట్ కూడా లేదు, మీ ఎత్తిపోతల పథకాలన్నీ పెండింగ్లోనే ఉన్నాయి. సో ట్రిబ్యునల్ ఏర్పాటు చేసి నీటి కేటాయింపులు జరిగిన దాకా ఈ తాత్కాలిక ప్రతిపాదనకు ఒప్పుకోండి అని చెప్పి అనడంతో టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా ఒప్పుకొని దాని మీద సంతకం పెట్టింది. అప్పట్లో గవర్నమెంట్లో ఉన్న అధికారులు సంతకం పెట్టేసారు. దీనికి సంబంధించిన లెటర్లు ఎవ్రీథింగ్ వాళ్ళు ప్రూఫ్లు చూపిస్తారు టీఆర్ఎస్ వాళ్ళు. సో ఇది ఇట్లా ఉంటే అయినా కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఊరుకోలే, నెక్స్ట్ వెళ్తూనే ఉంది, ప్రతిసారి సంప్రదింపులు చేస్తూనే ఉంది. దీని ఫలితంగానే రెండు వేల ఇరవై మూడులో brs గవర్నమెంట్ ఇంకొద్ది రోజుల్లో దిగిపోతుంది అనగా ఆల్మోస్ట్ రెండు వేల ఇరవై మూడు జనవరి ఆ టైంలో సెంట్రల్ గవర్నమెంట్ కొత్త ట్రిబ్యునల్ వేసింది. సో ఈ ట్రిబ్యునల్ ముందు ఇప్పుడు రెండు రాష్ట్రాలు వాళ్ళ వాదనలు వినిపించడంతో పాటు వాళ్ళ నీటి అవసరాలని చెప్తే దాని ప్రకారం కృష్ణానది నీళ్ళలో వాటాలు పంచుద్ది ఆ ట్రిబ్యునల్. సో ఇది ఒక సక్సెస్ అప్పట్లో ఉన్న telangana గవర్నమెంట్ది. సో ఈ కథ ఇట్లా నడుస్తుంది. ఈ కథ ఇట్లా నడుస్తుంటే మొత్తం ఎనిమిది వందల పదకొండు టీఎంసీల్లో ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఏపీకి, రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు ఇప్పటికైతే telangana కు ఉన్నాయి. ఇందులో brs పార్టీ వాదన ఏంటంటే మొత్తం ఎనిమిది వందల పదకొండు టీఎంసీల్లో ప్లస్ ఐదు వందల టీఎంసీల మిగులు జలాలు మొత్తంలో వాటా పంచండి. మొత్తంలో వాటా పంచితే మొత్తం పదమూడు వందల పదకొండు టీఎంసీలు ఉంటాయి. ఈ పదమూడు వందల పదకొండు టీఎంసీల్లో అరవై నాలుగు శాతం వాటా telangana కి ఇవ్వండి, ఎందుకంటే telangana లో కృష్ణానది పరివాహక ప్రాంతం అరవై ఐదు శాతానికి పైగా ఉంది. సో మాకు అరవై నాలుగు శాతం వాటా ఇవ్వండి, ఈ లెక్కన మాకు ఏడు వందల అరవై ఎనిమిది టీఎంసీలు వస్తాయి, మిగతా నీటిని ఏపీకి కేటాయించండి అనేది brs పార్టీ వాదన. అయితే రీసెంట్గా హైదరాబాద్లో జరిగిన అఖిలపక్ష ఎంపీల సమావేశం అని ఒకటి నిర్వహించారు.
దాంట్లో congress పార్టీ ఇప్పుడున్న ముఖ్యమంత్రి revanthreddy గారు చెప్పింది ఏంటంటే, మాకు ఐదు వందల టీఎంసీలు ఇచ్చి మిగతాయి వాడుకోండి. ఇక్కడ brs ఏమడుగుతుంది? krishna నీళ్ళల్లో ఏడు వందల అరవై ఎనిమిది టీఎంసీలు కావాలని అడుగుతుంది. సీఎం revanthreddy గారు ఏమని అడుగుతున్నారు? ఐదు వందల టీఎంసీలు ఇస్తే చాలు అంటున్నారు. తేడా గమనించండి. నెక్స్ట్ గోదావరి విషయానికి వద్దాం. గోదావరిలో ఉమ్మడి ap నీటి హక్కులు పద్నాలుగు వందల డెబ్బై తొమ్మిది టీఎంసీలు. ఇందులో స్టేట్ బైఫర్కేషన్ అయినప్పుడు telanganaకి తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు, ఏపీకి ఐదు వందల పదకొండు టీఎంసీలు కేటాయించారు. సో ఈ తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు, ఈ ఐదు వందల పదకొండు టీఎంసీలు, పద్నాలుగు వందల డెబ్బై తొమ్మిది టీఎంసీలు పోంగా ఇంకా మూడు వేల టీఎంసీల వరకు ఎవ్రీ ఇయర్ గోదావరిలో కలిసిపోతున్నాయి అని చెప్పి కొన్ని లెక్కలు ఉన్నాయి. సో దీని ప్రకారం ఇప్పుడు ఆ మూడు వేల టీఎంసీల గోదావరి నీళ్ళ మీద ఎవరి వాటా ఎంత అనేది తేలాలి. అయితే ఒకప్పుడు ఏమైందంటే చివరిలో ఉన్న స్టేట్కి మిగులు జలాల మీద హక్కులు ఉండేవి. ఇప్పుడు అన్ని రాష్ట్రాలు ఆ జలాల మీద హక్కులు అడుగుతున్నాయి. సో ఈ విషయం పక్కన పెడితే telanganaకు కేటాయించిన తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలతో ఇక్కడున్న గవర్నమెంట్ ప్రాజెక్టులన్నీ డిజైన్ చేసింది. telangana వచ్చే టైంకి గోదావరి మీద రెండే రెండు ప్రాజెక్టులు ఉన్నాయి. ఒకటి శ్రీరామ్ సాగర్, రెండోది శ్రీపాద సాగర్. శ్రీపాద సాగర్ అప్పటికి ఇంకా పూర్తి కాలేదు, చివరి దశలో ఉంది. సో telangana వచ్చిన తర్వాత శ్రీపాద సాగర్ని పూర్తి చేయడంతో పాటు తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీల నీళ్ల అవసరానికి అనుగుణంగా ప్రాజెక్టులన్నీ రూపకల్పన చేసుకుంటూ వచ్చింది. ఇందులో ఆల్మోస్ట్ ప్రస్తుతానికి రెండు వందల టీఎంసీల నీళ్లతో కాళేశ్వరంని డిజైన్ చేసింది. భవిష్యత్తులో ఇంకో వంద టీఎంసీలు కాళేశ్వరం నుంచి తీసుకోవడానికి కూడా డిజైన్ చేసి పెట్టింది. కాళేశ్వరం ప్రాజెక్టు కింద నెక్స్ట్ మేడిగడ్డ బ్యారేజ్ తర్వాత సమ్మక్క బ్యారేజ్, ఇది దేవాదుల ఎత్తిపోతల పథకం నుంచి నీళ్లు తీసుకోవడానికి ఉద్దేశించింది. ఇది పన్నెండు టీఎంసీలతో అక్కడ ఒక బ్యారేజ్ని ప్రతిపాదించింది. ఆ పనులు కూడా పూర్తయిపోయినాయి. దాని తర్వాత ఒకప్పుడు దుమ్ముగూడెం ఆనకట్ట అని ఉండేది ఖమ్మం జిల్లాలో, దుమ్ముగూడెం ఏరియాలో. అది చాలా చిన్న ఒక కత్వా లాంటిది. అందులో ఒక రెండు టీఎంసీల నీళ్లు పట్టాయి. ఇప్పుడు దాన్ని సీతారామ సాగర్ కింద మార్చి ఆల్మోస్ట్ ముప్పై టీఎంసీల నీళ్ళని అక్కడ స్టోర్ చేయడానికి telangana గవర్నమెంట్ ప్రాజెక్టు డిజైన్ చేసి పెట్టింది. దాని తర్వాత సీతమ్మ సాగర్, ఇది ఒక పన్నెండు టీఎంసీలతో భద్రాచలం దగ్గర ఇంకొక బ్యారేజ్. దీని నుంచే భక్త రామదాసు ఎత్తిపోతల పథకం, సీతారామ సాగర్ ఇవన్నీ దాని నుంచి తీసుకోవడానికి అవకాశం ఉంది. సో మొత్తం ఇదంతా ఇట్లా జరుగుతుంటే ఇప్పటికే గోదావరి డెల్టాతో పాటు పోలవరం రకరకాల ఎత్తిపోతల పథకాల కింద అక్కడ ఉన్న ap గవర్నమెంట్ ఆరు వందల ఏడు వందల టీఎంసీల పైనే నీళ్లను వినియోగించుకుంటుంది గోదావరి నీళ్ళని. సో మీకు కేటాయించింది ఐదు వందల పదకొండు టీఎంసీలు అయితే ఏడు వందల టీఎంసీల వరకు నీళ్ళని అక్కడ వినియోగించుకుంటుంది. ఇప్పుడు మిగిలిన ఇంకో మూడు వేల టీఎంసీలు సముద్రంలోకి వృధాగా పోతున్నాయి. అందులో నుంచి మేము ఒక రెండు వందల టీఎంసీలు వాడుకుంటాం, ఏది పోలవరం బనకచర్ల ద్వారా అని చెప్పేసి చెప్తుంది. కానీ వాస్తవానికి ఆ డిజైన్ మాత్రం ఆల్మోస్ట్ నాలుగు వందల టీఎంసీలకు డిజైన్ చేస్తున్నారు. స్టేట్ బైఫర్కేషన్ అయినప్పుడు apex council అని ఒకటి ఏర్పాటు చేసుకున్నాం. కొత్తగా కట్టబోయే ప్రాజెక్టులు ఈ apex council దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. సో ఈ apex council దగ్గర ఈ పోలవరం బనకచర్లకి పర్మిషన్ తీసుకోలేదు. రెండు, సెంట్రల్ వాటర్ కమిషన్ దగ్గర పర్మిషన్ తీసుకోలేదు. Next Godavari river management board G R M B ఇక్కడ పర్మిషన్ తీసుకోలేదు.
అట్లాగే పర్యావరణ అనుమతులు లేవు, అటవీ అనుమతులు లేవు, ఏవి లేకుండా మొత్తం ప్రాజెక్టు పేరు మీద ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి నిధుల సమీకరణకి అక్కడ ఉన్న ap గవర్నమెంట్ దిగింది. సో ఈ మూడు వేల టీఎంసీల నీళ్లలో కూడా telangana మళ్ళీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అడుగుతుంది, అంటే పంతొమ్మిది వందల యాభై టీఎంసీలు. సో పాత కేటాయింపులు తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు, ఈ కొత్త మూడు వేల మిగులు జలాల్లో అరవై ఐదు శాతం అంటే పంతొమ్మిది వందల యాభై టీఎంసీలు, మొత్తం కలిపితే రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది టీఎంసీలు telangana వాటా అని చెప్పి brs పార్టీ చెప్తుంది. కానీ రీసెంట్గా జరిగిన ఈ telangana అఖిలపక్ష పార్టీ ఎంపీల సమావేశంలో సీఎం revanthreddy గారు ఏం చెప్తున్నారో ఒకసారి చూడండి.
మూడు వేల మీరు ఎన్నైనా తీసుకెళ్ళండి, ఓ వెయ్యి టీఎంసీలు దాదాపుగా godavari మీద, ఒక ఐదు వందల టీఎంసీలు krishna బేసిన్ మీద మా ప్రాజెక్టులకు మీరు ఎన్ఓసి ఇవ్వండి.
గోదావరిలో మాకు వెయ్యి టీఎంసీలు ఇచ్చి మిగతా నీళ్ళతో మీరు ఏ ప్రాజెక్టులైనా కట్టుకోండి అని చెప్తున్నాడు. ఇది ఎట్లా సాధ్యం? మన హక్కు రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది టీఎంసీల నీళ్ళు అయితే వెయ్యి టీఎంసీలు మాకు ఇచ్చేసి మిగతాది మీరు వాడుకోండి అనడం కరెక్టేనా? అంతేకాదు, ఇక్కడ ఇంకా రకరకాల తలనొప్పులు ఉన్నాయి. ఈ మూడు వేల టీఎంసీల్లో telangana ఏపీకే కాకుండా మాకు కూడా వాటా కావాలి అని చెప్పి ఛత్తీస్గఢ్ అడుగుతుంది, ఒరిస్సా అడుగుతుంది, మహారాష్ట్ర అడుగుతుంది. అంతేకాదు, ఛత్తీస్గఢ్ నుంచి ఇంద్రావతి నది వచ్చి గోదావరిలో కలుస్తుంది. ఈ ఇంద్రావతి నది మీద పైన ఒక ఆరు వందల టీఎంసీల నీళ్ళ వరకు వాడుకోవడానికి ఛత్తీస్గఢ్ కూడా ప్రాజెక్టులు కట్టడానికి ప్రణాళిక చేస్తుంది. సో ఈ పంచాయతీలు అన్నీ ఇట్లా ఉంటే నాలుగు వందల టీఎంసీల నీళ్లు ఏకపక్షంగా తీసుకుపోతా అని చెప్పి chandarbabu Naidu అనడం, దానికి ఇక్కడ మనం సీఎం revanthreddy గారు వెయ్యి టీఎంసీలు మాకు ఇచ్చి మీరు ఎన్నైనా తీసుకుపోండి అని అడుక్కోవడం, అసలు ఇదంతా కరెక్టేనా? telanganaకి ఆల్మోస్ట్ నార్త్ నుంచి సౌత్ నుంచి వేరు వేరు రాష్ట్రాల నుంచి రెగ్యులర్గా మైగ్రేషన్స్ ఉంటున్నాయి. ఈ నేపథ్యంలో గోదావరిలో వెయ్యి టీఎంసీలు, కృష్ణాలో ఐదు వందల టీఎంసీల నీళ్లు తీసుకుంటే telangana అవసరాలకు సరిపోతాయా? సో విన్నారు కదా నీళ్ల పంచాయతీ, ఏ నది నీళ్ల మీద ఏ పార్టీ స్టాండ్ ఏందనేది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి కింద కామెంట్ చేయండి.